సో మనకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కర్ణాటక, మహారాష్ట్ర చాలా వరకు మనకు రైతులందరూ కూడా ఇప్పుడు పంటకు వెళ్ళటానికి సిద్ధమవుతున్నారు. అయితే పంటకు వెళ్ళబోయే ముందు ప్రూనింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఈ ప్రూనింగే మీకు పంటలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ డిసైడ్ చేస్తుంది. ప్రూనింగ్ పైనే మీకు నైంటీ పర్సెంట్ దానిమ్మ యొక్క సమస్యలన్నీ కూడా ఆధారపడి ఉంటాయన్నమాట. సో ప్రూనింగ్లో కనుక రాంగ్ స్టెప్ వేశారంటే తర్వాత పంట కాలం మొత్తం మీరు ఆరు నెలలు మొత్తం ఆ ప్రూనింగ్ సరిగ్గా చేయకపోవటం వల్ల కలిగే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఫంగల్ డిసీజ్ కానీ వేరేవి కానీ ఏదైనా కానీ ప్రూనింగ్ పైన అన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. సో సెకండ్ స్టెప్ వచ్చేసరికి మనకు ప్రూనింగ్ తర్వాత ఇథ్రిల్ స్ప్రే చేయటము అండ్ దాంతోపాటుగా వాటర్ మేనేజ్మెంటు. సో ఇలా సెకండ్ స్టేజ్ అనేది ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ కనుక ప్రాపర్గా చేస్తే సెకండ్ స్టేజ్ నుంచి మీకు పెద్దగా ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో ఈ రోజు వీడియోలో ప్రూనింగ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో సెకండ్ స్టేజ్ నుంచి ఏమేమి చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాను. సో ప్రూనింగ్ అనేది సరిగ్గా చేయకపోతే ఎదురయ్యే ప్రాబ్లమ్స్ గురించి ఫస్ట్ చెప్తాను. తర్వాత లాస్ట్లో నేను ప్రూనింగ్ ఎలా చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రూనింగ్ ప్రూనింగ్ అనేది సరిగ్గా చేయకపోతే వచ్చే ప్రాబ్లమ్స్, ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసరికి సన్బర్న్ సమస్య. సో చాలా వరకు ఈ లాస్ట్ ఇయర్ మనకు అడిగింది ఏంటంటే చాలామంది ఫార్మర్స్ సన్బర్న్ యొక్క సమస్య గురించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సన్బర్న్ సమస్య రావడం అనేది కూడా ప్రూనింగ్ పైనే డిపెండ్ ఉంటుందన్నమాట. ప్రూనింగ్ కనుక ప్రాపర్గా చేయకపోతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సన్బర్న్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చెట్టుని కనుక లోపల ఫ్రీ చేయకుండా ప్రూనింగ్ సరిగ్గా చేయకుండా వదిలేశారంటే ఫ్రూట్స్ అన్నీ కూడా బయట సెట్ అవుతాయి. బయట కనుక ఫ్రూట్స్ సెట్ అయ్యాయంటే ఆటోమేటిక్గా అవి ఇరవై నాలుగు గంటలు గాలి, ఎండ, వానకు ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. దానివల్ల సన్బర్న్ యొక్క సమస్య ఎక్కువగా వస్తుంది. సో ఏ సమస్య వచ్చినా ఫార్మర్స్ అడిగేది ఏంటంటే ఏ మందు స్ప్రే చేయాలి. ప్రతి దాన్ని మనం మందులతో మేనేజ్ చేయలేము. అందులోనూ దానిమ్మలో మాత్రం నూటికి ఎనభై శాతం మీకు మేనేజ్మెంట్ పైన ఆధారపడి ఉంటుంది. మందులు అనేవి కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే పాత్ర పోషిస్తాయి. సో మందులతో ఏది కూడా మనం మేనేజ్ చేయలేం. మేజర్గా దృష్టి పెట్టాల్సింది మేనేజ్మెంట్ పైనే. సో ప్రూనింగ్ సరిగ్గా చేయకుండా ఎక్కువ డెప్త్ కటింగ్ చేసి ఎట్లా పడితే అట్లా ప్రూనింగ్ చేసి లోపల చెట్టుని ఫ్రీ చేయకుండా కనుక ప్రూనింగ్ చేసినట్లయితే సో ఫ్రూట్ అనేది మొత్తం బయట సెట్ అయిపోతుంది. బయ చిగురు ఎక్కువ వస్తుంది, ఆ చిగురు ముదురుతుంది. డెప్త్ కటింగ్ చేసిన వాళ్ళకు చిగురు ఎక్కువ వస్తుంది. ముదు చిగురు అనేది బయటకు చిగురు వచ్చి ముదిరిన తర్వాత బయట ఫ్రూట్ సెట్ అవుతుంది. సో చివరిలో సెట్ అవుతుంది. సో ఈ సమస్యలన్నీ వస్తాయన్నమాట. ఇవన్నీ మనము సన్బర్న్ని ఎంతవరకు మనం మందులతో మేనేజ్ చేయలేం. ఏదో కొద్దిపాటి మనం మేనేజ్ చేయగలుగుతాం, కానీ పూర్తిగా అయితే సన్బర్న్ని మేనేజ్ చేయలేం అనమాట. తర్వాత సన్బర్న్ వచ్చిందనేసి కవర్లు తొడగండి అని చెప్పడము, లేదంటే పైన నాన్ ఓవెన్ కవర్స్ కప్ప కప్పాలి అనేసి చెప్పడము, ఇలా రకరకాల ఖర్చులు అనేవి పెరుగుతాయి అనమాట. సో సన్బర్న్కి మెయిన్ మెయిన్ రీజన్ వచ్చేసరికి ప్రూనింగే అనమాట. సో ఫ్రూట్ ప్లాంట్లో ఎక్కడ సెట్ అవ్వాలి అనేది కూడా ప్రూనింగే ప్రూనింగే డిసైడ్ చేస్తుంది. ప్రూనింగ్ కనుక ప్రాపర్గా చేసి లోపల చెట్టుని ఫ్రీ చేశారంటే లోపల మీకు ఫ్రూట్ అనేది సెట్ అవుతుంది. ఎందుకంటే లోపల ప్రతి కొమ్మ పైన ప్రతి ఆకు పైన ఎండ పడుతుంది కాబట్టి అక్కడ మొత్తం అంతా కూడా మీకు ఫ్రూట్ అనేది సెట్ అవుతుంది అనమాట. ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి disease management. Disease management diseases అనేవి చాలా తక్కువగా రావాలి అంటే ప్రూనింగ్ పైన డిపెండ్ ఉంటుందన్నమాట. ప్రూనింగ్ కనుక మీరు ఎంత బాగా ఎంత ఎంత ఫ్రీగా చేయగలుగుతారో, ఎంత చెట్టు అనేది మీకు చూడగానే ఫ్రీగా ఉండాలి, ఎన్ని కొమ్మలు ఉన్నాయి అనేది కూడా మీరు కౌంట్ చేసి చెప్పగలగాలి, అంత ఫ్రీగా ఉండాలి. ఎందుకంటే డిసీజెస్ అనేవి, రోగాలు అనేవి మనకు ఎక్కువ హ్యూమిడిటీ మెయింటైన్ అయినప్పుడే డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ డిసీజెస్ మనకు వర్షం ఒకసారి వర్షం పడింది అంటే వర్షం పడిన తర్వాత చెట్టు డ్రై అయిపోవాలి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా విత్ ఇన్ వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్లోనే వర్షం తగ్గిన వెంటనే చెట్టు డ్రై అవ్వగలగాలి. అలా కాకుండా మీరు ఎట్లా పడితే అట్లా ప్రూనింగ్ చేసి చెట్టుని కనుక గుబురుగా పెట్టారంటే లోపల హ్యూమిడిటీ అనేది ఎక్కువసేపు మెయింటైన్ అవుతుంది, వాటర్ అనేది ఎక్కువసేపు చెట్టు పట్టుకుంటుంది. సో తేమ అనేది ఆరదు, దానివల్ల మీకు రోగాలు అనేవి పెరిగిపోతాయి. మీరు అలాంటి సమయాల్లో ఎన్ని మందులు స్ప్రే చేసినా, ఎంత కాస్ట్లీ మందులు స్ప్రే చేసినా కూడా పని అనేవి చేయవన్నమాట. సో కాబట్టి ఫ్రీగా చేయాలి, చెట్టుని ఫ్రీగా ప్రూనింగ్ చేయాలి. ఫ్రీగా ప్రూనింగ్ చేసినప్పుడు మనకు ఇవన్నీ కూడా సాధ్యం అవుతాయి అన్నమాట. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఫ్రూట్ సైజ్. చాలామంది ఫ్రూట్ సైజ్లో కూడా లాస్ట్ ఇయర్ లాస్ట్ పంటలో మనకు స్ట్రగుల్ అయ్యారు. సో ఫ్రూట్ సైజు రాకపోవటానికి కూడా ఈ ప్రూనింగే మేజర్ కారణం అనమాట. ఎందుకంటే నంబర్ ఆఫ్ బ్రాంచెస్ మీరు పెట్టే కొద్దీ చెట్టు అనేది నెంబర్ ఆఫ్ బ్రాంచెస్కి ఎక్కువ ఎనర్జీని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ తగ్గించేసారంటే ఉన్న బ్రాంచెస్కి ఉన్న కొమ్మలకే చెట్టు అనేది పోషకాలు అందిస్తుంది. అప్పుడు మీకు ఫ్రూట్స్ అనేవి బాగా సైజ్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో కొమ్మలు వీలైనంత వరకు తగ్గించేయాలి. ఫర్ సపోజ్ ఒక చెట్టుకు ఒక రెండు స్టెమ్ములు ఉన్నాయనుకోండి, ఆ రెండు స్టెమ్ములకు మనకు కలిపి ఒక ముప్పై పైన ఒక ముప్పై సైడ్ బ్రాంచెస్ ఉంటే చాలు, సబ్ బ్రాంచెస్ అనేవి ఉంటే చాలు అనమాట. అది కూడా కేవలం పెన్సిల్ సైజ్ థిక్నెస్ ఉన్నటువంటి కొమ్మలు మాత్రమే ఉండాలి. రిమైనింగ్ సన్న కొమ్మలు ఏవి ఉండకూడదు. ముండ్లు ముండ్లు మాత్రం ఉండాలి. సో ముండ్లు ఉండాలి. రెండవది వచ్చేసరికి పెన్సిల్ సైజ్ థిక్నెస్ కొమ్మలు మాత్రమే పెట్టాలి. రిమైనింగ్ కొమ్మలన్నీ సన్న బన్న కొమ్మలన్నీ కూడా పీస్ కొమ్మలన్నీ కూడా తీసేయాలి. సో ఆ కొమ్మలకు సెట్ అయినటువంటి ఫ్రూటు లోపల సెట్ అవుతుంది, లోపల సెట్ అయినటువంటి ఫ్రూటు నీడలో ఉంటుంది, నీడలో ఉన్నటువంటి ఫ్రూటు క్వాలిటీ బాగా వస్తుంది. మెయిన్ స్టెమ్కు సెట్ అయినటువంటి ఫ్రూట్ అనేది మేజర్గా సైజ్ అనేది హెవీగా వస్తుంది అన్నమాట. సో సైజ్ రావడానికి కూడా ప్రూనింగే మెయిన్ కారణం అవుతుంది. ప్రూనింగే డిసైడ్ చేస్తుంది సైజు ఎంత రావాలి ఏంటనేది. సో ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పంటలో ఫేస్ ప్రూనింగ్ సరిగ్గా చేయకుండా పంటలో వెళ్ళిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తారు. తర్వాత అడిగేది ఏంటంటే కామన్ క్వశ్చన్, ఏ మందు స్ప్రే చేయాలి, ఏ మందు కొట్టాలి, ఏ మందు వేయాలి. సో ఇవన్నీ మందులు కొట్టడంతో పూర్తిగా సాధ్యం కావు. నూటికి తొంభై శాతం మనము మేనేజ్మెంట్ అనేది మేనేజ్మెంట్ పైనే డిపెండ్ ఉంటుందన్నమాట. సో ప్రూనింగ్ అనేది ప్రాపర్గా చేయండి, మీకు ఈ సమస్య అనేది తగ్గడానికి పూర్తిగా అవకాశాలు ఉంటాయి. Up to ninety percent problems మీరు తగ్గించుకోవచ్చు, నంబర్ ఆఫ్ స్ప్రేస్ తగ్గించుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే యూనిఫామ్ కవరేజ్ అనమాట, అంటే స్ప్రేయింగ్ యొక్క కవరేజ్. సో స్ప్రేయింగ్ చేసినప్పుడు మనం ఏదైనా కానీ మందు స్ప్రే చేసినప్పుడు చెట్టు లోపలికి ఈ పక్క దూరి ఆ పక్క వచ్చేయాలి స్ప్రేయింగ్ అనేది. సో ఆ విధంగా ఉండాలి. స్ప్రేయింగ్ కవరేజ్ అనేది సరిగ్గా లేకపోయినా కూడా ఈ ఫంగల్ డిసీజెస్ అనేవి ఎక్కువ అవుతాయి. సో చెట్టుని ఫ్రీగా చేసి ఫ్రీగా ప్రూనింగ్ చేసినట్లయితే మీరు స్ప్రే చేసినటువంటి మందు అనేది ప్రతి కాయ దగ్గరికి వెళ్ళాలి, ప్రతి ఆకు దగ్గరికి వెళ్ళాలి, ప్రతి కొమ్మ దగ్గరికి వెళ్ళాలి, ప్రతి ఆకుని ఆ కొమ్మని కాయని తాకాలి స్ప్రేయింగ్ అనేది. అప్పుడే మీకు ఫంగల్ డిసీజెస్ అనేవి కంట్రోల్లోకి వస్తాయి. లేదంటే మీరు మీరు గమనించుకున్నట్లయితే చాలామంది ఫార్మర్స్ గమనించే ఉంటారు, బయట సైడ్ ఫ్రూట్ అనేది డ్రై అయిపోయి, అంటే గాలికి ఎండకు ఏదైతే ఏ సైడ్ అయితే డ్రై అయి ఉంటుందో ఆ సైడ్ అనేది మచ్చలు తక్కువ ఉంటాయి. తిప్పి చూసినట్లయితే లోపల సైడ్ మనకు ఏదైతే ఫ్రూట్ కవర్ అయి ఉంటుందో ఆ లోపల సైడ్ మాత్రం ఫంగల్ డిసీజెస్ ఉంటాయి. అంటే సర్కస్ కానీ ఆంత్రాక్నోస్ కానీ ఈ డిసీజెస్ ఎక్కువగా వచ్చేది మనకు లోప తేమ ఎక్కువ మెయింటైన్ అవ్వటం వల్లే. సో గాలి ఎండ వెలుతురు తగులుతూ ఉన్నట్లయితే డిసీజెస్ అనేవి ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో కాబట్టి స్ప్రేయింగ్ యొక్క కవరేజ్ బాగా జరగాలన్నా కూడా స్ప్రేయింగ్ ప్రతి కాయకు ప్రతి ఫ్రూటుకు కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకు కవర్ అవ్వాలన్నా కూడా ఈ ప్రూనింగ్ పైన డిపెండ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి ప్రూనింగ్ అనేది నీట్గా చేయండి, చెట్టుని నేను చెప్పిన విధంగా చేయండి. లాస్ట్లో నేను చెప్తాను ఒక రెండు మూడు స్టెప్పులు మాత్రమే చాలా ఈజీగా ప్రూనింగ్ చేసేయచ్చు. ప్రూనింగ్ చేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో ఆ విధంగా చేపించండి, చెట్టుని ఫ్రీ చేయండి, లేదంటే మీరు పంటకు వెళ్ళొద్దండి, అనవసరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. తర్వాత ఆ మందు ఈ మందు అని చెప్పి నంబర్ ఆఫ్ స్ప్రేస్ అనేవి పెరుగుతాయి. Number of sprays frequen frequency కూడా పెరిగిపోతుంది. దగ్గర దగ్గరగా కూడా స్ప్రేయింగ్స్ చేయాల్సి వస్తుంది. ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా డిసీజెస్ అనేవి కంట్రోల్ కావన్నమాట. లాస్ట్లో fruit quality, so fifth point ఇది. ఫ్రూట్ క్వాలిటీని కూడా మనకు ప్రూనింగే డిసైడ్ చేస్తుంది అనమాట. ఫ్రూట్ క్వాలిటీ ఫ్రూట్ క్వాలిటీని కూడా ప్రూనింగ్ పైన డిపెండ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా అంబేబహార్లో మీరు క్రాప్కి వెళ్ళినట్లయితే ఫ్రూట్ ఏమవుతుందంటే ఒక సైడ్ కలర్ ఉంటుంది, ఒక సైడ్ కలర్ ఉండదు. అంటే ఏ సైడ్ అయితే వెలుతురుకు గాలికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుందో ఆ సైడ్ మాత్రం కలర్ ఉంటుంది, రిమైనింగ్ సైడ్ తిప్పి చూసినట్లయితే బిస్కెట్ కలర్ ఉంటుంది. అంటే డబల్ కలర్ అనేది ఈ సీజన్లో చూడడానికి కనిపిస్తుంది. దానికి కూడా రీజన్ ఏంటంటే ప్రూనింగ్ అనమాట. ప్రూనింగ్ కరెక్ట్గా చేసి ప్రాపర్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకు కాయకు వెలుతురు వచ్చే విధంగా ఫ్రూట్ ఫ్రూట్ అనేది వెలుతురు వచ్చే విధంగా ఉన్నట్లయితే యూనిఫామ్గా కలర్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రూట్ మొత్తం కలర్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో స్ప్రేయింగ్ కూడా దీనిపైన డిపెండ్ ఉంటుంది. స్ప్రేయింగ్ చేసినప్పుడు కూడా ఫ్రూట్ మనకు ఒక సైడ్ నుంచి స్ప్రే చేసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అవ్వాలి, ఇంకో సైడ్ నుంచి స్ప్రే చేసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కవర్ అయిపోయి పూర్తిగా ఫ్రూట్ మొత్తం తడసాలి, ప్రతి ఆకు తడసాలి, ప్రతి కొమ్మ తడసాలి స్ప్రే చేసినప్పుడు. అలాగే అలాంటప్పుడే మీకు మీకు డిసీజ్ అనేవి కంట్రోల్ అవుతాయి. ప్రతి ఆకు తడసాలి, ప్రతి కొమ్మ తడసాలి అంటే ఎక్కువ క్వాంటిటీలో వాటర్ స్ప్రే చేయడం కాదు, తక్కువ క్వాంటిటీలో స్ప్రే చేసినప్పుడు కూడా మనకు కవర్ అవ్వాలన్నమాట. ఆ విధంగా ప్రూనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఫ్రూట్ కలర్ని డిసైడ్ చేస్తుంది ప్రూనింగ్ అనేది, ఫ్రూట్ ఫ్రూట్ యొక్క క్వాలిటీని షైనింగ్ని కూడా డిసైడ్ చేస్తుంది. మెయిన్గా లోపల సెట్ అవ్వాలి. లోపల సెట్ అయిన ఫ్రూట్ అనేది ఫ్రీగా ఉండాలి. జనరల్గా మన సైడ్ ఏంటంటే ప్రూనింగ్ అనేది ఇయర్లో టూ టైమ్స్ మాత్రమే చేస్తారు. సో ప్రూనింగ్ అనేది జనరల్ క్రాప్కి వెళ్ళిన తర్వాత కూడా టూ టైమ్స్ చేయాలి. అలాంటప్పుడే మీకు ఫ్రూట్ క్వాలిటీ అనేది వస్తుంది, కాయ కూడా సైజ్ రావడం అనేది జరుగుతుంది. లేదంటే ఫ్రూట్ సైజ్ అనేది రాదు. ఎందుకంటే వన్స్ ఫ్రూట్ క్రాప్ అనేది సెట్ అయిన తర్వాత మనకి ఏమవుతుందంటే సెట్ అయిన తర్వాత కూడా చాలా వరకు చెట్టు అనేది ఇగురు రావడం, ఇగురు ఎక్కువ బలసడం, చెట్టు గుబురుగా తయారైపోవడం అలా జరుగుతుంది. సో అలా జరిగిన ప్రతిసారి మనం ప్రూనింగ్ చేసి ఫ్రీ చేయాలి. సో మినిమం క్రాప్కి వెళ్ళిన తర్వాత కూడా టూ టైమ్స్ కనుక ప్రూనింగ్ చేయగలిగినట్లయితే, ప్రతిదీ ప్రిసైజ్గా చేయగలిగినట్లయితే మాత్రమే దానిమ్మ పంటని సక్సెస్గా సాధించగలుగుతారు. ఈరోజు చూసుకున్నట్లయితే దానిమ్మ పంట అనేది నూటికి తొంభై ఎనిమిది శాతం ఫార్మర్స్ ఫెయిల్ అవుతున్నారు. కేవలం రెండు నుంచి మూడు శాతం మాత్రం ఫార్మర్స్ మాత్రమే సక్సెస్ అవుతున్నారు. దానిమ్మ రేటు పలకటానికి కూడా ఇదే రీజన్ అనమాట. ఈ దానిమ్మ పంట అన్ని పంటలు పండించినట్లుగా పండించవచ్చులే అన్న ఉద్దేశంతో ఈ పంటని చేస్తున్నారు. అలాగే చాలా వరకు ఈ దానిమ్మ పంట గురించి బయట మిస్గైడ్ కూడా చే మిస్గైడ్ కూడా ఎక్కువ జరుగుతుందన్నమాట. సో ఈ పంటని సాగు చేయాలంటే ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి పని ఎప్పుడు చేయాల్సినటువంటి పని అనేది ఆ రోజే చేసేయాలి. ఏ రోజు చేయాల్సిన పని ఆ రోజు చేయకుండా లేట్ చేశారంటే మాత్రం దానిమ్మ పంటని ఎవరు కూడా సా సక్సెస్ఫుల్గా హార్వెస్టింగ్ అనేది చేయలేరు అనమాట. ప్రతి పాయింట్ మీరు కంపల్సరీ అబ్జర్వ్ చేసుకోవాలి. సో ప్రూనింగ్ రోజు కంపల్సరీగా మీరు దగ్గర ఉండాలి, దగ్గర ఉండి ప్రూనింగ్ చేయించుకోవాలి. లేదు అనుకున్నట్లయితే మీరు అనవసరంగా ఇబ్బంది పడతారు. సో చాలామంది ఏం చేస్తారంటే ప్రూనింగ్ వాళ్ళు వచ్చినప్పుడు ప్రూనింగ్ వాళ్ళని తోటలో వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ప్రూనింగ్ ఎలా చేస్తున్నారో ఏంటి అనేది అబ్జర్వ్ చేయరు. బట్ కానీ ఇక్కడ మీరు కంపల్సరీ ప్రూనింగ్ చేసే రోజు మీరు దగ్గర ఉండాలి. దగ్గర ఉండి నేను చెప్ ఇప్పుడు నేను చెప్తాను ఆ విధంగా మ్యా ప్రూనింగ్ అనేది చేయించాలి. లేదు అనుకున్నట్లయితే కంపల్సరీ పంట కాలం మొత్తం మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. పూర్తిగా పంట కూడా ఫెయిల్ అయిపోవచ్చు. మీరు ప్రూనింగ్ సరిగ్గా చేయకపోతే ప్రూనింగ్ కారణంగానే పంట కూడా ఫెయిల్ అయిపోతుంది. సో పంట ఫెయిల్ అయిపోవటానికి మేజర్ కారణం ప్రూనింగే మనకు ఎక్కువగా పాత్ర పోషిస్తుంది. ప్రూనింగ్ అనేది చెట్టుకు సగం ప్రాణం లాంటిది అనమాట. సో ప్రూనింగ్ రోజు కంపల్సరీ మీరు దగ్గర ఉండాలి. ఎందుకంటే ప్రూనింగ్ చేసే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు మంచి సీనియర్స్ ఉంటారు. రిమైనింగ్ రిమైనింగ్ ప్రూనర్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటంటే కొత్తగా చేరిన వాళ్ళు లేదంటే కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు సరిగ్గా చేయరనమాట. మీరు దగ్గరగా ఉండి ప్రతి ఒక్క ప్రూనింగ్ చేసేవాడిని దగ్గరగా ఉండి ఎవరు ఎలా చేస్తున్నారో ఎవరు ఎలా చేయట్లేదు అనేది కంపల్సరీ అక్కడ దగ్గర ఉండి మీరు వివరించాలి. సో ఇప్పుడు ప్రూనింగ్ చేసే ప్రాసెస్ చెప్తాను. ప్రూనింగ్ చేయకపోయే ముందు కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కత్తెరలని శానిటైజ్ చేయడం అనమాట. కత్తెరలని శానిటైజ్ కూడా సరిగ్గా చేయట్లేదు చాలామంది. సో శానిటైజ్ అనేది ప్రాపర్గా చేయాలి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను మన వీడియోలో. సో అయితే ఈ రోజు వీడియోలో కూడా చెప్తాను. సో ప్రూనింగ్ ప్రాసెస్ ప్రూనింగ్ యొక్క కత్తెరలు శానిటైజ్ చేసే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. ట్వంటీ లీటర్స్ వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఫుల్గా బాయిల్ చేయాలి. బుడగలు బయటికి రా బుడగలు లేయాలన్నమాట. సో ఆ విధంగా బాయిల్ చేయండి. బాయిల్ చేసిన వెంటనే దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ డెటాల్ బాటిల్ తీసుకొచ్చి డెటాల్ని దాంట్లో పోసేయండి. డెటాల్ని దాంట్లో పోసి పోసిన తర్వాత వాళ్ళ ప్రూనింగ్ చేసే కత్తెరలు ఏవైతే ఉంటాయో ఆ ప్రూనింగ్ కత్తెరలు అన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ వాటర్లో వేసేయాలి. పూర్తిగా కత్తెర మునిగిపోవాలి. ఆ డెటా ఆ ఉడకబెట్టినటువంటి వాటరు ఉడకబెట్టిన వాటర్లో కంపల్సరీ కత్తెర అనేది పూర్తిగా మునిగిపోవాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, జస్ట్ కొంత ఒక ఫైవ్ లీటర్స్ వాటర్లోనో టెన్ లీటర్స్ వాటర్లోనో టెన్ లీటర్స్ వాటర్నో బాయిల్ చేసి దాంట్లో ఊరికే కత్తెరలు కత్తెరలు కొనలు మాత్రం ముంచుతారు. అంటే కట్ చేసే పార్ట్ మాత్రం ముంచుతారు, రిమైనింగ్ పార్ట్ అనేది ముంచరు. అలాగైతే చేయకూడదు. పూర్తిగా కత్తెర మొత్తం మునిగిపోవాలి. మినిమం మీరు హాఫ్ అన్ అవర్ నుంచి తీసుకొని మ్యాక్సిమం వన్ అవర్ వరకు కత్తెరలని ఆ వాటర్లో తడిసి ఆ వాటర్లో నానబెట్టాలి. అప్పుడే మీకు దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా క్లియర్ అవుతాయి. లేదనుకుంటే ఏ ప్రాబ్లము క్లియర్ కాదు. ఊరికే అట్లా ముంచి తీసేసినంత మాత్రాన ఆ బ్యాక్టీరియా అనేది చనిపోదు. రిమైనింగ్ అట్లే అది అట్లే ఉంటుంది. కట్ చేసిన ప్రతి చెట్టుకు అది అంటుకుంటుంది. ఎందుకంటే ప్రూనింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా చేసే పని ఏంటంటే ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఫస్ట్ బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చిన బ్రాంచ్నే వాళ్ళు ఎక్కువ కటింగ్ చేస్తారు. సో బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చినటువంటి బ్రాంచెస్ని ఎక్కువ కట్ చేస్తారు, ప్లస్ ఎక్కువ టచ్ చేస్తారు. కాబట్టి కత్తెరలతోనే మన వాళ్ళు బ్యాక్టీరియల్ బ్లైట్ వచ్చిన కొమ్మల్ని కొమ్మల్ని కట్ చేస్తారు. కాబట్టి అది అందులో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ యొక్క స్పాట్ కొమ్మ పైన ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి వన్ ఇంచి టూ ఇంచి కిందికే వాళ్ళు ఎక్కువ కటింగ్ చేస్తారు. కాబట్టి కత్తెరలకు ఎక్కువ డిసీజ్ ఉంటుంది. కత్తెరల ద్వారా బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. కాబట్టి కత్తెరలని కంపల్సరీ మీరు హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు ఉడకబెట్టినటువంటి వాటర్లో ఆ వాటర్ చల్లబడే అంతసేపు మీరు ఆ కత్తెరలని దాంట్లోనే పెట్టాలి. దాని తర్వాతే కత్తెరలను తీసి వాళ్ళను ప్రూనింగ్ చేయడానికి లోపలికి పంపించాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రూనింగ్ చేసే వాళ్ళు వచ్చిన తర్వాత కంపల్సరీ వాళ్ళని స్నానం చేపించి లోపలికి పంపించండి. లేదు అనుకుంటే మీరు ఈ పంటని సాగు చేయలేరు. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నంత వరస్ట్ మేనేజ్మెంట్ ఎక్కడా ఎక్కడా లేదు. ఎందుకంటే ఏది చెప్పినా కూడా పట్టించుకోరు, ఏది చెప్పినా కూడా సరిగ్గా చేయరు. ఇవన్నీ కూడా కీలక పాత్ర పోషిస్తాయి. బయట ఒకసారి చూడండి, మహారాష్ట్ర అలాగే మీరు కర్ణాటక ఆ సైడ్ వెళ్ళి చూడండి ఎలా ప్రూనింగ్ చేస్తారు ఏంటని. అసలు లోపలికి ఎవరినన్నా ఎంటర్ చేయాలంటే వాళ్ళు ప్రత్యేకించి ప్రత్యేకంగా ఒక డ్రెస్సు డ్రెస్ ఉంటుంది. ఆ డ్రెస్సు వేసుకుని లోపలికి వెళ్తారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తీసేది పారేస్తారనమాట. వన్ టైం యూజింగ్ ఉన్నటువంటి డ్రెస్సెస్ని యూస్ చేస్తారు. ఈ మనకు జనరల్గా ఆపరేషన్స్ చేసేటప్పుడు హాస్పిటల్స్లో ఏవైతే యూస్ చేస్తారో అలాంటివి కూడా యూస్ చేసి మనకు లోపలికి పంపిస్తూ ఉంటారు. సో ఇక్కడ మీరు కంపల్సరీ వాళ్ళు వచ్చిన వెంటనే వాటర్ ఒక ఒక ట్యాంక్లో వాటర్ పట్టి పెట్టేయండి. తోటలో ఎంటర్ కాకముందే వాళ్ళని స్నానం చేపించి కత్తెరలను శానిటైజ్ చేసి తర్వాత లోపలికి పంపించండి. ఈ జాగ్రత్తలు పాటించకపోతే మాత్రం మిమ్మల్ని దానిమ్మలో ఎవరు కాపాడలేరు. ఈరోజు అందరూ దానిమ్మ గురించి చూస్తున్నది ఏంటంటే రేటు అన్నిట్లో కూడా రేటు ఎక్కువ పోతుంది, తొందరగా పంట చేతికి వస్తుందన్న ఉద్దేశంతో అందరూ కూడా ఈ పంటని ఈ పంటని వేస్తున్నారు. అనవసరంగా మేనేజ్మెంట్ బాగా చేసే వాళ్ళని కూడా మేనేజ్మెంట్ బాగా చేయని వాళ్ళు చెడిపేస్తున్నారు అనమాట. ఎందుకంటే మేనేజ్మెంట్ బాగా చేసే వాళ్ళకు మేనేజ్మెంట్ బాగా చేయని వాళ్ళు పక్కన ఉన్నట్లయితే ఫంగల్ డిసీజెస్ అనేవి, ఈ బ్యాక్టీరియల్ బయట అనేది వాళ్ళ నుంచి వీళ్ళకు అంటి అంటించడం, ఇలా ఈ మనకు ఆంధ్రాలో మొత్తం అంతా కూడా ఇలాగే ఫామ్ అవుతుంది, ఇలాగే ఈ డిసీజ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒక చైన్ ప్రాసెస్ లాగా ఈ డిసీజ్ అనేది బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి ఈ ఈ మేనేజ్మెంట్ అనేవి కంపల్సరీ ప్రతి ఒక్క రైతు పాటించండి, లేదంటే మీరు ఫెయిల్యూర్ అవుతారు. ఇదొకటి. ఇప్పుడు మనం ప్రూనింగ్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ప్రూనింగ్ ప్రాసెస్ని ఒక నాలుగు స్టెప్లలో నేను ఈజీగా వివరిస్తాను, మూడు లేదా నాలుగు స్టెప్లలో. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి, ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి బాటమ్ కటింగ్. బాటమ్ కటింగ్ వచ్చేసరికి వాటర్ షూట్స్ తీసేయాలి. వాటర్ షూట్స్ని వీలైనంత వరకు చేత్తో తీయడానికి ప్రయత్నం చేయండి. కత్తెరలతో కనుక కట్ చేశారంటే అవి మోట్లు అలానే ఉండిపోతాయి. వెంటనే త్రీ ఫోర్ డేస్కే మళ్ళీ అక్కడి నుంచి వాటర్ షూట్స్ అనేవి వస్తాయి. సో వీలైనంత వరకు చేత్తో పెరగడానికి ప్రయత్నం చేయండి. సెకండ్ వచ్చేసరికి వాటర్ షూట్స్ కట్ చేసిన తర్వాత చాలామంది ప్రూనర్స్ ఏం చేస్తున్నారు అంటే ఎక్కువ పై వరకు చెట్టుని కటింగ్ చేసేసి ప్రూనింగ్ చేసి కొమ్మలు తీసేస్తున్నారు. అలాగైతే చేయొద్దండి. One feet one and half feet వరకు మాత్రమే కట్ చేయించండి, దానికి మించి పైకి పోవద్దండి. అక్కడి నుంచి కొమ్మలు అనేవి రిమైనింగ్ కొమ్మల్ని అలానే పెట్టేయండి, కిందనే కొమ్మలు పెట్టండి. చెట్టు ఎప్పటికైనా కానీ పైకి స్ట్రైట్గా వెళ్ళకూడదు, కిందనే ఎడగాలి. ఎందుకంటే పైకి ఎంత పోతుందో అంత అంత స్ప్రేయింగ్ యొక్క మేనేజ్మెంట్ కానీ, డిసీజ్ మేనేజ్మెంట్ కానీ, ప్రూనింగ్ చేసే ప్రాసెస్ కానీ ఏది కానీ మనం సరిగ్గా చేయలేము. సో కాబట్టి కిందనే చెట్టును ఎడిగే విధంగా ప్రూనింగ్ అయితే చేయించండి. సెకండ్ స్టెప్ వచ్చేసరికి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. ఈ స్టెప్తోనే మీ పంట యొక్క క్వాలిటీ కానీ అండ్ మీకు డిసీజ్ మేనేజ్మెంట్ కానీ అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఈ సెకండ్ స్టెప్లో మీరు చేయాల్సింది ఏంటంటే కొమ్మ కొమ్మకు మధ్య కంపల్సరీ నాలుగు నుంచి ఆరు ఇంచులు గ్యాప్ ఉండే విధంగా ప్రూనింగ్ చేయండి. కొమ్మలన్నీ కూడా చెట్టులో ప్రూనింగ్ చేసిన తర్వాత చూస్తే పెన్సిల్ సైజ్ థిక్నెస్ కొమ్మలే కనపడాలి. రీఫిల్ సైజ్ థిక్నెస్ ఉన్నటువంటి కొమ్మలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కనపడకూడదు. ముండ్లు కనపడాలి. రెండోది వచ్చేసరికి ముండ్లు అట్లే పెట్టాలి. ముండ్లు ప్లస్ రీఫిల్ సైజ్ ఈ సారీ పెన్సిల్ సైజ్ థిక్నెస్ కొమ్మలు మాత్రమే కనపడాలి. రిమైనింగ్ కొమ్మలు ఏవి కనపడకూడదు. పెన్సిల్ సైజ్ అంటే జనరల్గా పెన్సిల్ ఏదైతే ఉంటుందో ఆ పెన్సిల్ యొక్క సైజ్ ఏదైతే ఉంటుందో, థిక్నెస్ ఏదైతే ఉంటుందో ఆ సైజ్ ఉండాలి. అంటే మ్యాక్సిమం మీరు four mm six mm thickness ఉన్నటువంటి బ్రాంచెస్నే పెట్టాలి. అంత అంతకంటే కిందికి ఉన్నటువంటి సన్న కొమ్మల్ని ఏవి కూడా పెట్టకూడదు. సో కొమ్మ కొమ్మకు మధ్య ఏ విధంగా చూసుకున్నా, ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో చూసుకున్నా, నార్త్ సౌత్ డైరెక్షన్లో చూసుకున్నా కూడా ఒక కొమ్మకు ఇంకో కొమ్మకు కంపల్సరీ నాలుగు నుంచి ఆరు ఇంచుల గ్యాప్ ఉండాలి. నాలుగు నుంచి ఆరు ఇంచుల గ్యాప్ ఎందుకు ఉండాలంటే ఒక్కొక్క ఫ్రూట్ విడ్త్ లెంత్ చూసుకున్నట్లయితే, మీరు వెడల్పు పొడవు చూసుకున్నట్లయితే జనరల్గా ఫోర్ ఇంచెస్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు ఫ్రూట్ అనేది లావు ఉండడము లేదంటే పొడవు ఉండడం అనేది జరుగుతుంది. సో ఫ్రూట్ ఏదైతే స్పేస్ ఆ ఫో ఆ four to six inches gap ఏదైతే స్పేస్ ఆక్రమిస్తుందో ఆ స్పేస్లో ఎటువంటి కొమ్మ సైడ్ కొమ్మలు అనేవి ఉండకూడదు. కొమ్మలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కొమ్మలు రాపిడి జరగటం ఒకటి. రెండోది కొమ్మలు కనుక ఆనుకొని ఉన్నట్లయితే స్ప్రేయింగ్ చేసినప్పుడు ఆ స్ప్రే అనేది లోపలికి ఫ్రూట్ పైకి వెళ్ళకపోవటము, ఆ కొమ్మలు ఫ్రూట్ పైకి స్ప్రే వెళ్లకుండా అడ్డుకోవడము, క్వాలిటీ రాకపోవడము, సైజు రాకపోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో కొమ్మ కొమ్మకు మధ్య కనుక నాలుగు నుంచి ఆరు ఇంచుల గ్యాప్ పెట్టారంటే ఫ్రూట్ రేపొద్దున అక్కడ ఫ్రూట్ సెట్ అయినా కూడా ఆ ఫ్రూట్ అనేది ఫ్రీగా ఉంటుంది, బయట నుంచి గాలి అనేది బాగా తగులుతుంది. ప్లస్ మీకు స్ప్రే చేసినప్పుడు స్ప్రే కూడా పూర్తిగా కవర్ అవుతుంది. ఎవ్రీ ఫ్రూట్ వరకు స్ప్రే వెళ్తుంది, ఎవ్రీ ఫ్రూట్ స్ప్రేయింగ్ ద్వారా కవర్ అవుతుంది. మీకు ఫంగల్ డిసీజ్ కానీ బ్యాక్టీరియల్ బైట్ కానీ అన్నీ కూడా తగ్గుతాయి. ఫ్రూట్ తొందరగా డ్రై కూడా అవుతుంది వర్షం పడిన తర్వాత. సో కొమ్మ కొమ్మకు మధ్య కంపల్సరీ నాలుగు నుంచి ఆరు ఇంచులు గ్యాప్ పెట్టండి. పెన్సిల్ సైజ్ థిక్నెస్ కొమ్మలు పెట్టండి, రిమైనింగ్ కొమ్మలు ఏవి పెట్టద్దండి, ముండ్లు మాత్రం పెట్టండి. సో ఇలా చేయగలిగినట్లయితే నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ తగ్గిపోతాయి, ఉన్న బ్రాంచెస్కే పోషకాలన్నీ పోతాయి, తక్కువ బ్రాంచెస్కే ఎక్కువ పోషకాలు పోతాయి. అప్పుడు చెట్టు కూడా డిసీజ్ని మేనేజ్ చేయడంలో ఈజీగా చెట్టు కూడా ఈజీ అవుతుంది. ఎక్కువ కొమ్మలు ఉన్నట్లయితే ఎక్కువ కొమ్మలకు ఎక్కువ ఎనర్జీ అనేది చెట్టు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఒక బిడ్డకు తల్లి పాలు పాలు ఇవ్వటం వేరు, రెండు ఇద్దరు ముగ్గురు బిడ్డలకు తల్లి పాలు ఇవ్వటం వేరు అనమాట. సో అక్కడ చూడండి డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. సో సేమ్ ఇక్కడ కూడా అలా అలానే జరుగుతుంది అనమాట. నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ తగ్గించేయండి. రెండు మెయిన్ స్టెమ్లు వచ్చేసరికి ఒకటి లేదా రెండు, మ్యాక్సిమం మూడు వరకు మాత్రమే పెట్టండి. ఆ మెయిన్ స్టెమ్లో కూడా పైన మీరు వచ్చేసరికి ఇరవై నుంచి ముప్పై వరకు సబ్ బ్రాంచెస్ మాత్రమే పెట్టండి. ఒక్కొక్క బ్రాంచ్కి నాలుగు నుంచి ఐదు ఫ్రూట్స్ పెట్టుకున్నా కూడా ఈజీగా నూట ఇరవై నూట ముప్పై కాయలు నూట యాభై కాయల వరకు ప్రతి చెట్టుకు మీకు పట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. సో లిమిటెడ్గా ఫ్రూట్ని సెట్ చేయండి, లిమిటెడ్గా కొమ్మలు పెట్టండి. లిమి ఆ ఫ్రూట్ అనేది సైజ్ వస్తుంది, ఆ ఫ్రూట్ అనేది క్వాలిటీ వస్తుంది, అన్నీ బాగుంటాయి. సో కంపల్సరీ కొమ్మ కొమ్మకు మధ్య నాలుగు నుంచి ఆరు ఇంచులు గ్యాప్ పెట్టండి. అప్పుడు మీకు ఎక్సలెంట్గా ఫ్రూట్ సైజ్ రావడం కానీ, క్వాలిటీ రావడం కానీ, ప్రతిదీ డిసీజ్ తగ్గడం కానీ, నెంబర్ ఆఫ్ స్ప్రేస్ తగ్గడం కానీ, ఖర్చు మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చు అనేది తగ్గిపోతుంది. ప్రూనింగ్ పైనే మొత్తం అంతా డిపెండ్ ఉంటుంది. కాబట్టి ప్రూనింగ్లో రాంగ్ స్టెప్ అనేది వేయద్దండి. ఇది సెకండ్ స్టెప్ చేయాలి. థర్డ్ స్టెప్ వచ్చేసరికి మధ్యలో వి షేప్లో ప్రూనింగ్ చేయాలి. చాలామంది ఇది చేయట్లేదు. మధ్యలో వి షేప్లో ప్రూనింగ్ మీన్స్ మీకు మధ్యలో ఎండ పడాలి, ప్రతి కొమ్మ పైన ఎండ పడాలి. మధ్యలో మిట్ట మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఏదైతే ఎండ వస్తుందో ఆ ఎండ అనేది మధ్యలో బ్రాంచెస్ పైన కంపల్సరీ పడాలి. సో మధ్యలో ఫ్రీ చేసేసి పై కింది నుంచి పై వరకు మధ్యలో కొమ్మలు ఏవి ఉండకూడదు. వి షేప్లో ప్రూనింగ్ చేసేయండి. సో కింద మనకు మొదలు ఏదైతే ఉంటుందో మొదలు వరకు ఎండ పోవాలి. అప్పుడే మీకు బ్యాక్టీరియల్ బయట ఉన్నా కూడా కంట్రోల్, సారీ బ్యాక్టీరియల్ బయట ఏదైనా ఉంటే కొమ్మల పైన అది కంట్రోల్ అవుతుంది. సెకండ్ వచ్చేసరికి విల్ట్ డిసీజ్ కూడా కంట్రోల్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మధ్యలో వి షేప్లో ప్రూనింగ్ చేశారంటే మధ్యలో కొమ్మలు కనుక ప్రతిరోజు ఎండని చూసాయంటే మీకు ఫంగల్ డిసీజెస్ తగ్గుతాయి. ఎండ అనేది ఒక ఇన్సెక్టిసైడ్ లాగా పనిచేస్తుంది, ఒక ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఎండ కనుక మిడిల్లో పడింది అంటే ప్రతి కొమ్మ డ్రై అవుతుంది, ప్రతి కొమ్మ ఎవ్రీడే ఎండకు ఎక్స్పోజ్ అవుతుంది. అప్పుడు ఫంగల్ డిసీజెస్ కానీ లేదంటే బ్యాక్టీరియల్ బైట్ కానీ విల్ట్ కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. సో ఇది మనకు థర్డ్ స్టెప్. ఫోర్త్ స్టెప్ వచ్చేసరికి టాప్ కటింగ్ చేయండి. లాస్ట్లో షేప్ కటింగ్ చేసేయండి, టాప్లో ప్రూనింగ్ చేయండి. టాప్ కటింగ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే లాస్ట్ పంట అయిపోయిన తర్వాత మీరు ఎరువుల యాజమాన్యం చేసిన తర్వాత ఇగురు సాగి ఉంటుంది. అంటే ఆ ఇగురు సపోజ్ ఒక one feet one and half feet సాగి ఉంటుంది. ఆ one feet one and half feet సాగినటువంటి ఇగురు అనేది పూర్తిగా ముదిరి ఉండదు. వాటిలో ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముదిరి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముదరకపోవటం, ట్వంటీ పర్సెంట్ ముదరకపోవటం, చివరిలో ఆ చివరిలో ఉన్నటువంటి థర్టీ పర్సెంట్ ముదరకపోవటం ఇలా జరిగి ఉంటుంది. సో ప్రూనింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మీరు ప్రూనర్ ప్రూనర్స్కి చెప్పాల్సింది ఏంటంటే ఈ పార్ట్ చివరిలో పార్ట్ ఏదైతే ముదరకన్నా ఉంటుందో ట్వంటీ పర్సెంట్ కానీ థర్టీ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఏదైతే పార్ట్ చిగురు అనేది ముదరకన్నా ఉంటుందో ఆ ముదరకన్నా ఎక్కడ వరకు అయితే ఉంటుందో ఆ ముదరకన్నా ఉన్నటువంటి పార్ట్ని చివరి నుంచి కట్ చేసి తీసేయమని చెప్పండి. ప్రూనింగ్ చేసి చూసిన తర్వాత కంపల్సరీ చెట్టులో ముదురాకు మాత్రమే కనపడాలి, లేత ఆకు అనేది అస్సలు కనిపించకూడదు. సో స్ప్రే చేసినా కూడా రేపు పొద్దున స్ప్రే ఇథ్రిల్ స్ప్రే చేసినా కూడా పూర్తిగా ఆకు అనేది డ్రాప్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ లీఫ్ డ్రాపింగ్ జరుగుతుంది. లీవ్స్తో పాటు లీవ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నూటికి తొంభై శాతం క్లియర్ అయిపోతాయి. చెట్టు మొత్తం బూడిద అయిపోయిందంటే, ఆకు ఏం లేకుండా బూడిద అయిందంటే, బూడిద అయిన తర్వాత ఒక త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ మనకు చిగురు రావడానికి వాటర్ ఇచ్చిన తర్వాత త్రీ ఫోర్ డేస్ చిగురు రావడానికి టైం పడుతుంది. సో ఆ త్రీ ఫోర్ డేస్ టైంలో మనకు ఏమవుతుందంటే చెట్టు మొత్తం ఎండకు ఎక్స్పోజ్ అవుతుంది. ఎండ అనేది ప్రతి కొమ్మ పైన ప్రతి ఆకు పైన పడుతుంది. అప్పుడు మీకు ఏమవుతుందంటే చెట్టులో ఉన్నటువంటి ఫంగల్ డిసీజ్ కానీ కొమ్మల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియల్ వైట్ కానీ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ప్లస్ మీకు చిగురు ఆకు డ్రాప్ అయిన ప్లేస్లో చిన్న చిన్న బడ్స్ ఉంటాయి. ఆ బడ్స్లోనే మీకు బ్యాక్టీరియల్ బైట్ కానీ ఫంగల్ డిసీజ్ కానీ చేరిపోయి ఉంటాయి. ఆ బడ్స్లో నుంచే చిగురు వచ్చిన తర్వాత చెట్టు పైకి అటాక్ చేస్తూ ఉంటాయి. సో ఆ బడ్స్ కూడా మనకు ఎండకు ఎక్స్పోజ్ అవుతాయి. పూర్తిగా ఆకు డ్రాప్ అయిందంటే బడ్స్ కూడా ఎండకు ఎక్స్పోజ్ అవుతాయి. వాటిలో ఉన్నటువంటి డిసీజెస్ అన్నీ కూడా తగ్గి చెట్టు మొత్తం శానిటైజ్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో కంపల్సరీ చిగురు అనేది లేత చిగురు ఉన్నట్లయితే ట్వంటీ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ని కట్ చేసి రిమూవ్ చేయండి. థర్టీ పర్సెంట్ లేత చిగురు ఉంటే థర్టీ పర్సెంట్ చిగురులో కట్ చేసి తీసేయండి. సో లేత చిగురు మాత్రం కనిపించకూడదు. ఈ విధంగా ప్రూనింగ్ చేయండి. మళ్ళీ నేను ఇంకోసారి రిపీట్ చేసేది ఏంటంటే కొమ్మ కొమ్మకు మధ్య కంపల్సరీ నాలుగు నుంచి ఆరు ఇంచులు గ్యాప్ పెట్టండి. పెన్సిల్ సైజ్ థిక్నెస్ కొమ్మలు మాత్రమే పెట్టండి. అనవసరంగా ఎక్కువ బ్రాంచెస్ పెట్టారంటే చెట్టు ఎక్కువ ఎనర్జీని ఖర్చు పెట్టాలి. ఎక్కువ ఎనర్జీ ఖర్చు పెట్టింది అంటే దానికి తగ్గ ఎనర్జీ ప్రొడక్షన్ అనేది జరగకపోయినప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్లోకి వెళ్తుంది. అప్పుడు డిసీజెస్ అనేవి పెరుగుతాయి. డిసీజ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగదు. కొమ్మ కొమ్మకు మధ్య నాలుగు నుంచి ఆరు ఇంచులు గ్యాప్ పెట్టడం వల్ల మీకు ప్రతి కొమ్మ పైన ఎండ పడుతుంది, ప్రతి ఆకు పైన ఎండ పడుతుంది, ప్రతి ఆకు సన్లైట్ సన్లైట్ని క్యాప్చర్ చేస్తుంది, ఫోటోసింథసిస్ని చేస్తుంది, ప్రతి కొమ్మ పైన ఎండ పడుతుంది. సో ఆటోమేటిక్గా డిసీజెస్ అనేవి తగ్గుతాయి. డిసీజెస్కి మెయిన్ కారణం బ్యాక్టీరియల్ బైట్ కానీ వేరే డిసీజెస్కి కానీ నూటికి తొంభై శాతం కారణం ప్రూనింగే అనమాట. సో కొమ్మల పైన కూడా మీకు స్టెమ్ల పైన కూడా ఎక్కడైతే ఎండ పడుతుందో ఆ ప్లేస్లో నుంచే మీకు ఫ్లవర్ వస్తుంది. మెయిన్ స్టెమ్కే ఫ్లవర్ వస్తుంది. చాలామంది అడుగుతూ ఉంటారు మెయిన్ స్టెమ్కి ఫ్లవర్ రావట్లేదు ఎందుకు అనేసి. ప్రూనింగే దానికి కారణం అనమాట. మెయిన్ ఎండ ఎక్కడైతే పడుతుందో అక్కడే ఫ్లవర్ వస్తుంది. సో మీరు ఎండ మెయిన్ స్టెమ్ల పైన కూడా ఎండ పడే విధంగా చేశారంటే మీకు మెయిన్ స్టెమ్లకు కూడా ఎండ పడిన ప్లేస్లో నుంచే గుత్తులు గుత్తులుగా ఫ్లవర్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి కంపల్సరీ ప్రూనింగ్ అనేది ఫ్రీగా చేయండి. ఫ్రీగా చేయండి అంటే మరీ ఓవర్గా కటింగ్ చేసి పూర్తిగా ఎండ బాగా పడిపోయే విధంగా కాదు. సో ఒక సైడ్ నుంచి వచ్చినప్పుడు సూర్యుడు మనకు ఈస్ట్ నుంచి వచ్చినప్పుడు ఎండ కొంత పార్ట్ పైన పడాలి, మధ్యలో మిట్ట మధ్యాహ్నం మధ్యలో వచ్చినప్పుడు కొంత పార్ట్ అనేది కవర్ అవ్వాలి. తర్వాత మనకు మధ్యాహ్నం తర్వాత నుంచి ఎండ ఏదైతే పడుతుందో అప్పుడు కొంతవరకు మనకు వెస్ట్ నుంచి కొంతవరకు పార్ట్ అనేది కవర్ అవ్వాలి. సో ఇలా త్రీ పార్ట్స్గా మనకు ఎండ అనేది ప్లాంట్లో కవర్ అవ్వాలి. పూర్తిగా ఎండ ఇరవై నాలుగు గంటల ఎండ అయితే ప్రతి కొమ్మ పైన పడకూడదు. సో ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క డైరెక్షన్ నుంచి వచ్చినప్పుడు ఒక్కొక్క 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 సైడ్ అనేది కవర్ అయ్యే విధంగా ప్రూనింగ్ అనేది చేయాలన్నమాట. సో ప్రూనింగే మేజర్ ప్రాణం అనమాట దానిమ్మలో. ప్రూనింగ్ ఎవరైతే సరిగ్గా చేయరో వాళ్ళు కంపల్సరీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. పూత టయానికి రాదు, ఫ్లవర్ ఫ్లవర్ టయానికి రాదు, ఫ్లవర్ వచ్చినా కూడా బయట సెట్ అవుతుంది, ఫ్రూట్ సెట్టింగ్ లేట్గా జరుగుతుంది, ఫ్రూట్ సైజ్ సరిగ్గా రాదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణము నూటికి తొంభై శాతం కారణం వచ్చేసరికి ప్రూనింగ్ అనమాట. సో మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ప్రూనింగ్ అనేది చాలా ఘోరంగా ఉంది. నేను విజిట్ చేసిన ఏ తోటలో కూడా ప్రూనింగ్ అనేది సరిగ్గా లేదు. ప్రూనింగ్ మాత్రం ప్రాపర్గా చేయించుకోండి. సో ఇది మనకు ప్రూనింగ్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను వేరే వాళ్ళకు షేర్ చేయండి, దానిమ్మ రైతులకు షేర్ చేయండి. ప్లస్ మీరు ఒక్కసారి ఈ సంవత్సరం మాత్రం ఈ విధంగా ప్రూనింగ్ చేసి చూడండి, తర్వాత మీరే చూస్తారు ఎలా ఏంటి అనేది. సో ప్రూనింగ్ చేసేటప్పుడు మాత్రం మీరు దగ్గర ఉండాలి. వాళ్ళు ఏ బ్రాంచ్ తీస్తున్నారు, ఏ కొమ్మ తీస్తున్నారో, పనికొచ్చే కొమ్మ తీస్తున్నారా, పనికిరాని కొమ్మ తీస్తున్నారా అనేది మీరు దగ్గర ఉండి చూసి వాళ్ళని అరుస్తూ ఉండాలి, లేదంటే కుదరదు. ప్రూనింగ్ చేసే అన్ని రోజులు మీరు కంపల్సరీ దగ్గర ఉండండి, దగ్గరుండి ప్రూనింగ్ చేయించుకోండి.